Hi sisters, ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అనమాట. ట్రెడిషనల్ కలర్లో చూపించబోతున్నాను. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. డిస్క్రిప్షన్లో అన్నీ కూడా డీటెయిల్స్గా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. చక్కగా చూసి చదువుకున్న తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి, Jewellery అయినా శారీస్ అయినా సరే. స్క్రీన్ మీద త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. నేను కట్టుకున్న శారీ చూశారు కదా అండి, ఇది మనకి కాటన్ అంత స్టిఫ్నెస్ ఉండదు కానీ లిటిల్ బిట్ స్టిఫ్ అయితే ఉంటుంది. శారీ అంతా కూడా జరీ వీవింగ్తో వచ్చింది. Full sari with bandhani design, patola design కూడా యాడ్ చేశారు. చాలా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ ఉంది కదా, ఇంత ఇంత ఉంది స్టాక్ అండ్ ఇక్కడ కూడా కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా మనకి రెడీగా ఉంది. రేట్ మాత్రం చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. పైన బోర్డర్ మనకి చిన్న బోర్డర్ ఇచ్చారు, జరీ వీవింగ్ బోర్డర్. ఇది మనకి లైట్ లిటిల్ బిట్ క్రష్ మెటీరియల్తో వస్తుంది. Light little bit stuff stiffness కూడా ఉంటుంది. ఓకే, ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి, కుచ్చుల దగ్గర ఇదంతా కూడా మనకి బాందిని డిజైన్. ఈ జరీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా సిస్టర్, ఇవన్నీ కూడా మనకి వీవింగ్ జరీ లైన్స్ అన్నమాట. patola design అంటే మీకు కింద కనిపిస్తుంది చూడండి, ఎల్లో గ్రీన్ అండ్ వైట్ కలర్తో, అది మనకి patola design అంటారు. పళ్ళు కూడా దీంట్లో చాలా మంచిగా ఇచ్చారు. పళ్ళు వచ్చేసరికి ఇగో ఈ స్టైల్లో ఇలా ఉంటుందన్నమాట. ఫుల్ పళ్ళు, ట్రెడిషనల్ కలర్. ఎప్పుడు మనం రెగ్యులర్గా టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్సే చూస్తున్నాం కదా, ఇది లిటిల్ బిట్ స్టిఫ్నెస్ అయితే ఉంటుంది. రిటర్న్ ఆప్షన్ లేదు సిస్టర్. ఒకవేళ ఇన్ కేస్ డ్యామేజ్ ఉంటే మాత్రం రిటర్న్ తీసుకుంటాము. ఇదిగోండి, ఇది మొత్తం జరీ వీవింగ్తో వచ్చినటువంటి బ్లౌజ్. అంటే శారీలో ఏదైతే ఉందో లైన్స్ అవన్నీ సేమ్ యాజ్ it is ఇచ్చేశారు, కానీ బాందిని డిజైన్ మిస్ చేశారు దీని మీద. ఇది బ్యాక్ సైడ్ చూడండి, తెలిసిపోతుంది మీకు జరీ వీవింగ్. ఓకే, ఒకటి నేను మీకు మళ్ళీ చూపిస్తాను. అలాగే నేను వేసుకున్న Jewellery కూడా చూపిస్తాను మీకు. ఇది మనకి patola design అన్నమాట. దీన్ని పాన్ patola design అంటారు, అలాగే ఇక్కత్ ప్రింట్ అంటారు. మనకి పోచంపల్లి డిజైన్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. ఇదంతా కూడా జరీతోనే ఉంటుంది, మొత్తం జరీ లైన్స్ అండ్ మనకి బాందిని డిజైన్ కూడా వచ్చింది. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి శారీ కాస్ట్ వచ్చేసి. చాలా reasonable. All over India free షిప్పింగ్లో కూడా వస్తుంది మళ్ళీ మనకి ఇది. ఓకే, ఇప్పుడు నేను వేసుకునేటువంటి Jewellery చూపిస్తాను. సింపుల్ Jewellery చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి, ఒక ఎలిఫెంట్ డిజైన్తో. టూ సైడ్స్ కూడా మనకి స్టడ్స్ లాగా ఇచ్చారు, విత్ పర్ల్స్ డిజైన్ కూడా యాడ్ చేశారు. దగ్గరగా చూపిస్తాను. ఇక్కడ స్టోన్స్, ఇక్కడ మనకి ఎలిఫెంట్ పైన మనకి ఒక వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. సౌత్ సీ పర్ల్స్ యాడ్ చేశారు. ఇది నాన్తాడ్ మోడల్ అంటారు కదా అండి, ఒకప్పుడు ఓల్డ్ తాళిబొట్టు గొలుసు అంతా కూడా మనకి ఇలాగే ఉండేది. అలాగే స్టడ్స్ కూడా ఇలా ఇచ్చారు. స్క్రూ టైప్ కాకుండా స్టడ్స్ అనేది మనకి పుష్ బ్యాక్ ఉంటాయి కదా, ఒకవేళ వెనకది అది పోయినా కూడా మళ్ళీ వేరే ఏదో ఒక దాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదే స్క్రూ టైప్ అయితే కనుక అడ్జస్ట్ చేసుకోవడానికి ఉండదు, అన్నీ అన్నిటికీ సరిపోవన్నమాట. మీకు ఇది కావాలి అంటే code number twelve, five five thirty rupees, all over India free shipping. మీరు ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకోండి, ఈ Jewelleryకి సంబంధించి అని మా వాళ్ళకి అర్థమవుతుంది. Jewellery కానీ శారీస్ కానీ మీరు ఆర్డర్ చేసుకోవాలి అంటే మాత్రం తప్పకుండా డిస్క్రిప్షన్ చూసి మాత్రమే చేసుకోండి, ఓకేనా? అలాగే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా మేము ఇవి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం, మీరు అక్కడ కూడా చూడొచ్చు. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Love you all, thank you.